2020 సంవత్సరానికి మనం చేపట్టాం. ప్రతి మెంబర్ కూడా ఫెడరేషన్లో ఉండే సౌలభ్యాలు, రాష్ట్ర ప్రభుత్వం అందించే సౌకర్యాలు కూడా మనం మెంబర్షిప్ పొందినప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా మనకు లభిస్తాయి. ముఖ్యంగా ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, అక్రిడేషన్ కానివ్వండి, వీటికి సంబంధించి మనం సమిష్టిగా పోరాటాల ద్వారా సాధించుకుంటున్నాం, ఇంకా సాధించుకుంటాం కూడా. త్వరలో అక్రిడేషన్ కంపెనీ కూడా వేస్తున్నారు. మనకి బ్రాడ్కాస్ట్ అదేవిధంగా ఫెడరేషన్ కూడా ఇద్దరు మెంబర్స్ ఉంటారు. స్మాల్ అండ్ మీడియం పేపర్స్ కూడా మనం అడుగుతున్నాం. అది కూడా వస్తే ఐదుగురు సభ్యుల్లో మనం ముగ్గురు ఉంటాం. సో అర్హులైన ప్రతి జర్నలిస్ట్ కూడా మనం అక్రిడేషన్ ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం విశాఖపట్నం జిల్లాలోని దాదాపు 8-9 మండలాల్లో ఈ ప్రక్రియ వచ్చే 15 రోజుల్లో చేపడతాం. గత ఏడాది 800 పైగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అయితే ఈ ఏడాది మనం అట్లీస్ట్ 500-600 విశాఖపట్నం జిల్లా మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానివ్వండి, స్మాల్ పేపర్స్, ఇంకా బిగ్ అండ్ మీడియం పేపర్స్ వాళ్ళు కూడా సభ్యత్వం తీసుకొని ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సభ్యుడిగా చేరితే ఫెడరేషన్ ఫలాలు కూడా సభ్యులకు అందుతాయి. మన త్వరలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం విశాఖపట్నం కానీ కాకినాడ జరుగుతాయి. ఆ రోజుకి మన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూనిట్ తయారైతే మనకి రాష్ట్రంలో కూడా మంచి పేరు వస్తుంది. ముఖ్యంగా మన జాతీయ జర్నలిస్ట్ సంఘం కార్యదర్శి గంట శ్రీనుబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా మన సెక్రటరీ శ్రీనివాస్ గారు, మన జగన్మోహన్ గారు, మన ఈశ్వరరావు గారు, మదన్ గారు, మన శ్రీనివాస్ గారు, ఇంకా మిగతా సభ్యులంతా కూడా మన ఫెడరేషన్ బలోపేతానికి photo journalist union association Ramakrishna గారు ఎప్పుడు మాకు స్పెషల్ గెస్ట్ అయినా ఆయన కూడా మనకి ఆద్యుడు, ఆరాధ్యుడు. ఆయన సలహాలు సూచనల మేరకు ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా సభ్యుడిగా చేర్చుదాం. అందరూ కలిసి సమిష్టిగా సమిష్టి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలాలు అందుకుందాం. జర్నలిస్టులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం వచ్చే నెలలో మార్చిలో ఉగాది సంబరాలు నిర్వహించుకుంటాం. ఏప్రిల్ మే నెలలో శ్రీనుబాబు గారి నాయకత్వంలో స్కాలర్షిప్ ఫస్ట్ టైం అని ఇంతకుముందు ఇచ్చాము. మళ్ళీ శ్రీనుబాబు గారి నాయకత్వంలో స్కాలర్షిప్స్ ప్రతి జర్నలిస్ట్ పిల్లలు కూడా ఇవ్వాలని మనం నిర్ణయించాం. ఆ దిశగా ముందడుగు వేస్తున్నాం. సో మన శ్రీనుబాబు గారి సహకారం మనకి ఎంతైనా అవసరం. మున్ముందు కూడా ఆయన నాయకత్వంలో మనంతా పనిచేస్తూ మంచి ఫలితాలు సాధించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.